తిరువూరు పట్టణంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు ఇంటింటికి వెళ్ళి ప్రజల సమస్యలు, అలాగనే ప్రస్తుత పరిపాలన మీద వాళ్ళ అభిప్రాయాలు అన్నీ తెలుసుకునే కార్యక్రమం నేను దాదాపు నెల రోజుల నుంచి చేస్తున్నాను. తిరువూరు పట్టణంలో తీవ్రమైన సమస్య తాగునీరు, అలాగనే తిరువూరు నియోజకవర్గంలో సాగునీరు లేకపోవటం, అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు. ఇప్పుడున్న చాలా రోడ్లు, దాదాపు ఇప్పుడున్న రోడ్లన్నీ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిన రోడ్లే. ఈ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లలో ఒక్క రోడ్డు కూడా నిర్మించలేదు. పైగా గతంలో తెలుగుదేశం పార్టీ ప్రారంభించి గ్రావెల్ తోలిన కొన్ని రోడ్లని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేసి ఆపేసింది. చింతలపూడి ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తే పనులు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. అలాగనే కృష్ణానది నుంచి తాగునీరు తిరువూరుకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తే రామజ రామచంద్రాపురం దగ్గర, ఏ కొండూరు మండలం రామచంద్రాపురం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. అంటే తిరువూరికి రావాల్సిన సాగునీరుని జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. అలాగే తాగునీరుని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. ఈ నేపథ్యంలో తిరువూరులో ఉన్న తీవ్ర నీటి సమస్యని యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి, ప్రజల దృష్టికి తీసుకొచ్చి, రాబోయే ఎన్నికల అనంతరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడిపోయే మా ప్రభుత్వంలో మొదటి ప్రాధాన్యతగా తిరువూరు నీటి సమస్య మీద పనిచేస్తామన్న ఉద్దేశంతో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి విస్సన్నపేట మండలం కొండపర్వ నుంచి గంపలగూడెం మండలం, ఆ చివరి ఊరేంటన్నా
నెమలి.
నెమ్మలగారు, గుమ్మడిదేవరపల్లి, విస్సన్నపేట మండలం కొండపర్వ నుంచి నియోజకవర్గంలో చివరిలో ఉన్న గంపలగూడెంలో ఉన్న గుమ్మడిదేవరపల్లి వరకు పాదయాత్ర చేస్తున్నారు. తిరువూరులో నీటి సమస్య పరిష్కారం కోసం ఏప్రిల్ ఒకటి నుంచి తిరువూరు నీటి సత్యాగ్రహం. తిరువూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్తాను. నీటి సమస్యని ప్రజలందరి దృష్టికి తీసుకెళ్ళి ఎన్నికలైపోయి మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ నీటి సమస్య పరిష్కారం కోసం చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో పనులు ప్రారంభిస్తానని వాగ్దానం చేస్తున్నాను.
వర్ధిల్లాలి కొలికపూడి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలికపూడి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.